వాళ్ళు అయిపోయిన తర్వాత ఫోన్ అవసరం. నాకు సెల్ ఫోన్ ఉంది, కానీ నేను ఎప్పుడు ఉపన్యాసాలకు వెళ్ళేటప్పుడు సెల్ ఫోన్ జేబులో పెట్టుకోను. After all heavens are not going to fall down. ఏమవుతుంది, నేను వెళ్ళేటప్పటికి మిస్డ్ కాల్ రిజిస్టర్ అవుతుంది, అది నా భార్యే కావచ్చు. వెళ్ళిన తర్వాత మిస్డ్ కాల్ చూస్తాను, ఓ రూపాయి అవుతుంది అంతే. అంతకన్నా నా సంస్కారం కన్నా గొప్పది కాదు. నేను వెళ్ళి రీడైల్ చేస్తాను, ఏమంటే ఎందుకు ఫోన్ చేశారు, ఉపన్యాసానికి వెళ్ళాను, అందుకు నేను ఫోన్ ఎత్తలేదని చెప్తాను, మాట్లాడతాను. అంతేకాని ఉపన్యాసానికి వచ్చి సెల్ మాట్లాడడం, పెద్దలు మాట్లాడుతున్నా సెల్ ఫోన్ మాట్లాడుకుంటూ కూర్చోవడం, అర్థం పర్థం లేని మెసేజ్లు రిసీవ్ చేసుకోవడం నేను అడ్మిట్ చేయను. టెలిఫోన్ అనేటటువంటిది మన జీవితంలో అవసరానికి ఒక ఉపయుక్తమైనటువంటి పరికరం అంతే. అది ఎప్పుడు అవసరం? మీతో మాట్లాడవలసిన అవసరం, మీరు నిర్ణయాలు చేయవలసిన అవసరం, మీరు పెద్దవాళ్ళు అయ్యాక. ఈ వయసులో సెల్ ఫోన్ ఉండవలసిన అవసరం ఏమిటి? సెల్ ఫోన్ కంపెనీలు అమ్ముకోవాలి కాబట్టి అవి ఎన్నైనా అట్రాక్ట్ చేస్తాయి, ట్యాక్స్లు వస్తాయి కాబట్టి గవర్నమెంట్ ఎంకరేజ్ చేయొచ్చు. కానీ పిల్లలుగా మీరు ఆలోచించుకోవాలి అది మనకు అవసరమా అని. ఒక కారు అంటే యాక్సిలరేటర్ ఒక్కటి ఉంటే కారు కాదు. నేను ఇక్కడి నుంచి ఏదో కాణిపాకం వెళ్ళాలంటే కారుకి యాక్సిలరేటర్ ఉంటే సరిపోతుందా? వేగంగా వెళ్ళిపోతే? ఒక కుక్కడ్డు వస్తే ఆపడానికి బ్రేక్ ఉండాలి. యాక్సిలరేటరు బ్రేకు కూడా ఉంటేనే కారు. జీవితంలో కేవలం చదువుకోవడం కాదు, ఏది ఉపయుక్తమో ఏది ఉపయుక్తమో కాదో తెలుసుకుని ఏది దగ్గరగా ఉంచుకోవాలో అది ఉంచుకోవాలి, ఏది దూరంగా పెట్టాలో అది పెట్టాలి.